నమస్తే, welcome to Ankusam News. Anaparthi Telugu Desam party కార్యాలయంలో జూమ్ వేబినార్ ద్వారా చికాగో టీడీపీ జనసేన మిత్రుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు.
చేసినందుకు ముఖ్యంగా ఎవరైతే కోఆర్డినేషన్ కమిటీ ఉన్నారో వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
దీంట్లో స్పైక్ ఎక్కడ వస్తుంది?
ఈరోజు నాతో పాటు అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పెద్దలు మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కూడా నాతో పాటు అటెండ్ అయి ఉన్నారు. మరి ఇవాళ మా నియోజకవర్గానికి సంబంధించి ఇవాళ అత్యద్భుతంగా ఇక్కడ మేము సమన్వయంతో ముందుకు సాగుతూ ఉన్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సమన్వయం లేదు, జనసేన తెలుగుదేశం మధ్యన వారి మధ్యన సమన్వయ లోపం ఉంది, ఇబ్బందులు ఉన్నాయని ఒక ప్రచారం చేయడం కోసం, ఈ పొత్తుని ఏదో ఒక విధంగా విచ్ఛిన్నం చేయడం కోసం, కొన్ని లోపాలని ఎత్తి చూపడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉండడం సంగతి అందరికీ తెలుసు. సాధారణంగా రెండు పార్టీలు ఒక మైత్రి బంధం కొనసాగించినప్పుడు కానీ, పొత్తు కొనసాగించినప్పుడు కానీ క్షేత్రస్థాయిలో అక్కడక్కడ కొన్ని అవగాహన లోపంతో ఇబ్బందులు తలెత్తడం అనేది సహజమైన పరిణామం. అక్కడ స్థానికంగా ఉండే నాయకత్వం, క్షేత్రస్థాయిలో ఉండే నాయకత్వం వాటిని మంచి అవగాహనతో సరిదిద్దుకుని ముందుకు వెళ్ళినప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. ఇవాళ అగ్రనాయకత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు కానీ అత్యద్భుతమైన అవగాహనతో వాళ్ళు ముందుకెళ్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతూ ఒక మా ఒక విషయం చెప్పారు. నా నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఏ వ్యక్తికి ఇవ్వనంత గౌరవం నేను పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా ఉన్నానని వారు స్వయంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో కాతేరులో ఏదైతే రా కదలిరా బహిరంగ సభ జరిగిన తర్వాత ఇంటర్నల్గా మేమందరం బస్సులో చంద్రబాబు నాయుడు గారితో సమావేశమైనప్పుడు కొన్ని సీట్ల విషయం, ఇతర విషయాలు అక్కడ ప్రస్తావనకు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం చెప్పారు. ఇవాళ మనందరి ముఖ్య లక్ష్యం ఒక రాక్షసుని గద్దె దించాలి.
ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కాపాడుకోవాలి. అందుకోసం నాకున్న రాజకీయ అనుభవాన్ని కూడా పక్కన పెట్టి నేను ఒకంత సమన్వయంతో పవన్ కళ్యాణ్ గారితో ముందుకు వెళతా ఉన్నాం. పొత్తు పెట్టుకున్నాం. ఆ పొత్తుని అన్ని విధాలా సక్సెస్ చేయడం కోసం నేను చాలా సమన్వయంతో ముందుకు వెళతా ఉన్నాను. నేను వెళుతున్నప్పుడు మీరు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మీరందరూ కూడా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది వారు చాలా స్పష్టంగా చెప్పారు. అంత స్పష్టంగా కొన్ని త్యాగాలకు మనం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎవ్వరూ త్యాగానికి సిద్ధం కాకుండా ఈ పొత్తు అనేది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళదు. దానికోసం మీ అందరూ మరి అవగాహన చేసుకుని ముందుకు వెళ్ళండి అని వారు సూచించడం జరిగింది. మరి నాలుగు రోజుల క్రితం ఏదైతే తాడేపల్లిగూడెంలో జనసేన తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉమ్మడి సమావేశం జరిగిందో దానిలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కటి క్లారిటీ ఇచ్చారు. ఎందువల్ల ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకోవడం, ఎందువల్ల తెలుగుదేశంతో అవగాహనకు రావడం, పొత్తు పెట్టుకోవడం అనే విషయాలపైన చక్కని క్లారిటీ ఇచ్చారు. కానీ ఇవాళ వైసీపీ ఏదో ఒక విధంగా ముందు అసలు పొత్తే ఉండకూడదు అనుకున్నారు. పొత్తు ఏర్పడిన తర్వాత ఏదో ఒక విధంగా దాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా అనేకమైన సమస్యలు సృష్టిస్తూ ఉన్నారు, ఫెయిలర్లు సృష్టిస్తూ ఉన్నారు. దాన్ని దయించి ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి మాకు వనపర్తి నియోజకవర్గంలో మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు నిజానికి రాజకీయాల్లో చాలా అరుదైన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఒక విశాలమైన దృక్పథంతో ఆయన ఆలోచన విధానమే చాలా డిఫరెంట్. అటువంటి వ్యక్తి పొత్తు ప్రకటించిన మొదటి రోజు నుంచి, పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రిలో పొత్తు ప్రకటించిన మొదటి రోజు నుంచి కూడా వాళ్ళ శ్రేణుల్ని సమాయత్తం చేస్తూ ఉన్నారు. మన ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకోవడం. దానికోసం మనం సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఎవరికి సీట్ ఇచ్చినా, ఎవరికి అభ్యర్థిత్వం ప్రకటించినా మనందరం ఉమ్మడిగా పనిచేయాలనేది వారి శ్రేణులకి ఒక విధంగా హితబోధ చేస్తూ వారందరినీ సమాయత్తం చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే పది రోజుల క్రితం నా అభ్యర్థిత్వం తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిత్వం ప్రకటించారో, ప్రకటించిన అరగంటలో నా దగ్గరకు వచ్చి ఆయన నన్ను శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా కేక్ కట్ చేయించి వాళ్ళ శ్రేణులందరినీ తీసుకొచ్చి సంఘీభావం ప్రకటించడమే కాకుండా ఇమీడియట్ నెక్స్ట్ మినిట్లో ప్రెస్ పరిముఖంగా తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సైకిల్ గుర్తుపైన.